శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు చెప్పిన పరమార్థ కథలు. తారక విద్య. పూర్వము ఒకానొక పండితుడు సర్వ విద్యాపారంగతుడు పాదచారి అయి యాత్ర చేసుకొనుచూ పోవుచుండెను. దారిలో ఒక చోట నది ఒకటి అడ్డమురాగా దానిని దాటవలసి వచ్చెను. నదిలో నీరు వెల్లువలుగా ప్రవహించుచుండెను. ఒడ్డున ఒక బెస్తవాడు చిన్న పడవ ఒకదానిని ఉంచుకొని ఉండుట చూసి ఆ పండితుడు వానితో సంభాషించి ఆవలి ఒడ్డునకు పోవుటకు ఏర్పాటు చేసుకొనెను. ఇరువురును తెప్పలోకి ఎక్కిరి. బెస్తవాడు పడవను నడుపుచుండెను. పండితుడు నావలో కూర్చుని దీర్ఘాలోచన తత్పరుడై ఉండెను. ఏమి ఊహ జనించిందో కాని అకస్మాత్తుగా అతడు ఆ పల్లివాణిని పిలిచి, ఓయి, తర్క విద్య నీవేమైనా అభ్యసించినావా అని అడిగాను. బెస్తవాడు పడవను నడుపుచూనే లేదని జవాబిచ్చెను. అటు పిమ్మట వారిరువురి మధ్య ఈ క్రింది సంభాషణము నడిచెను. పండితుడు, చీచి, తర్క విద్య నేర్వని జీవితము జీవితమేనా? అట్టి అపూర్వ విద్యను నేర్చుకోనందువల్ల నీ జీవితంలోని పాతిక భాగము వ్యర్థమైపోయినదని నేను తలంచుచున్నాను. ఇప్పుడైనను నా బోటి వారి దగ్గర నేర్చుకుని బాగుపడు. అయితే సరే కాని మీమాంస ఏమైనా చదివినావా? బెస్తవాడు, బాబూ, మీమాంస సంగతి నాకు ఏమీ తెలియదు, మా మాంసం సంగతి మాత్రము తెలుసు. పండితుడు, ఓరి వెర్రివాడా, మీ మాంసము నేర్చుకుని కొనని వాడెవడైనా, మీమాంస నేర్చుకుని వాడెవడైనా ఉండునా? అది నేర్వనందువలన నీ జీవితంలో ఇంకొక పాతిక భాగం వృధా అయినదని నేను భావించుచున్నాను. పోనీ జ్యోతిష్యము చదివినావా? బెస్తవాడు, బాబు, అది అంతకంటేనూ నా చేత కాదు. పండితుడు, నారాయణ నారాయణ, జీవితంలో ఇంకొక పాతిక భాగము నాశనము చేసుకున్నావురా వెర్రివాడా. తర్క మీమాంస జ్యోతిష్యములను మూడు శాస్త్రములను తెలియని వాడు ముప్పాతిక జీవితము దండుగా చేసుకున్నట్లే అని గ్రహింపుము. ఈ ప్రకారము వారిరువురి మధ్య సంభాషణము జరుగుచుండ పడవ సరిగా నదీ మధ్య భాగమునకు చేరెను. నీటి ప్రవాహము చాలా వడిగా ఉండెను. ఇంతలో పెనుగాలి వేవదొడిగెను. తుఫాను చెలరేగెను. నదీ జలము ఉత్తుంగ తరంగ సంయుక్తమై భీతిని గొలుపుచుండెను. పడవ తరంగముల తాకిడికి డోలాయమానమగుచుండెను. ఇంతలో పడవలోనికి నీరు ప్రవేశించెను. తత్ఫలితంగా పడవ నెమ్మదిగా మునగజొచ్చెను. ఆ ఘోర విపత్ సమయమున బెస్తవాడు పండితుని పిలిచి, అయ్యా బాబు, తమకు ఈత విద్య వచ్చునా అని అడుగగా రాదని జవాబిచ్చెను. అది విని ఆ బెస్తవాడు, మహాప్రభు, తర్క మీమాంస జ్యోతిష్యము చదవనందున నా జీవితంలో ముప్పాతిక భాగం మాత్రమే నాశనమైనది. ఈత విద్య రానందున తమ జీవితం ఇప్పుడు మొత్తముగానే 100% నాశనమైపోయినదని పలికి ఊరకుండెను. ఇంతలో పడవ మునిగిపోయెను. పండితుడు గంగార్పణమయ్యను. బెస్తవాడు ఈదుకొని ఒడ్డు చేరెను. చూచితిరా, నదీ ప్రవాహ మధ్యమున కావలసింది విద్య ఏది? ఈత విద్య. ఆ సమయమున తర్కము గాని, మీమాంస గాని, జ్యోతిషం గాని, హిస్టరీ గాని, జాగ్రఫీ గాని, ఆల్జీబ్రా గాని, జామెట్రీ గాని ఏదియూ జీవుని రక్షింపజాలదు. మునుగువానికి ఈత విద్య ఒక్కటియే శరణ్యము. అట్లే జీవుడు సంసార సాగర మధ్యమున కుంగిపోవుచున్నప్పుడు అట్టి వానికి తరుణోపాయము బ్రహ్మ విద్యయే, అక్షర పరమాత్మ తత్వమే. ఆ విద్య ఒక్కటియే జీవుని తరింపచేయగలదు. కనుకనే దానికి తారక విద్య అని పేరు వచ్చినది. భవదుఃఖ నాశనముకై, భవదుఃఖ శమనముకై మనుజుడు దాన్ని తప్పక పరిగ్రహించవలయును. నీతి: నదిని దాటుటకు ఈత అవసరమైనట్లు సంసారమును దాటుటకు బ్రహ్మ విద్య అవసరము. కావున దానిని సాధించుటకై జీవుడు ప్రయత్నించవలయును.